కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యం. జనసేన పార్టీ వినుకొండ నియోజకవర్గ అధికార ప్రతినిధి అభిమన్యు. ఇక పూర్తి సమాచారం మేరకు కూటమి ప్రభుత్వంతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమని వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి పారేళ్ల అభిమన్యు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పట్టణంలోని తన కార్యాలయంలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైల్వే, రోడ్లు, ఔషధ మరియు పారిశ్రామిక రంగాల సంబంధించి రెండు లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులు ఈరోజు విశాఖపట్నంలో మోడీ ప్రారంభించారని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలియజేశారు.
లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. రైల్వే జోన్కి నూట నలభై తొమ్మిది కోట్లు మరియు రోడ్లు మరియు విస్తరణకి దాదాపు పది ప్రాజెక్టులు పైగా నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు శంకుస్థాపన చేస్తున్నారు. కృష్ణపట్నం పోర్టుకి పార్క్కి రెండు వేల నూట తొంభై ముప్పై తొమ్మిది కోట్లు రిలీజ్ చేస్తున్నారు. తర్వాత సిక్స్ రైల్వే ప్రాజెక్ట్కి దాదాపు ఆరు వేల కోట్ల పైగా శంకుస్థాపన చేస్తున్నారు. అక్కలపల్లి దగ్గర మంచి పార్క్ కట్టడానికి నియర్ బై పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ మనకి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. తర్వాత రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేరగా ఏడు ప్రాజెక్టుకి మూడు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. దాదాపు మూడు రైల్వే జోన్లు మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల మేరగా రాయలసీమ ప్రాజెక్టులు ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. దాదాపు ఈరోజు శంకుస్థాపన చేస్తున్న మొత్తం టోటల్గా రెండు లక్షల కోట్ల పైగా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాల్లో అప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నది ఈరోజు అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించవచ్చు.